Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama Rama Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama Hare
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Hare Hare.
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Hare Hare.
Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, అత్యంత పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసం చివరి శనివారం, ఈ రోజున నాలుగవ శనివారం అలర్మేల్మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి 5 గంటలకు సుప్రభాత సేవతోటి ప్రారంభమై పంచామృతములతోటి విశేష అభిషేకము, అలానే చక్కటి అన్ని పండ్ల రసాలు వివిధ వస్తువులతోటి స్వామికి చక్కటి అభిషేక కార్యక్రమాన్ని జరుపుకొని పట్టు వస్త్రములతో అలంకరించి స్వామికి నిత్య నీరాజనాలు సమర్పించారు. ఈ రోజున విశేషించి కలో హరినామ సంకీర్తనమని ప్రతి సంవత్సరం మన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం మందమర్రిలో జరుగుతున్నట్టుగా శ్రావణ మాసంలో ఒక శనివారం నాడు హరినామ సంకీర్తన అఖండంగా జరుగుతుంది. ఈరోజు ఉదయం 8 గంటలకు ప్రారంభమై హరే రామ హరే కృష్ణ సంకీర్తనామృతము కొనసాగుతుంది. భక్తులందరూ కూడా సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి కేవలం హైందవ ధర్మ నానుడి ప్రకారంగా ఉండబడేటువంటి వారందరూ కూడా సుఖంగా క్షేమంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ హరే రామ హరే కృష్ణ సంకీర్తనామృతాన్ని మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. శ్రావణ మాస విశేష ఉత్సవాలు ఈ రోజుతోటి మనకు పూర్తవుతున్నాయి. అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని, మనది కార్మిక క్షేత్రం కనుక ఆ కార్మికులందరూ నిరంతరం బొగ్గు బావులలో దిగుతూ ఉంటారు కనుక వారందరూ కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.